అప్పట్లో ఒకే విధమైన వస్త్రధారణ ఉన్న కారణంగా హిందూ పురుషులని గుర్తించడానికి సుంతి జరిగిందా లేదా అని పరీక్ష చేసి ప్యాంట్లు విప్పించి ప్రాణం తీసేవారు. మన భారతదేశాన్ని ముక్కలు చేసి పోర్కిస్తాన్ చేసిన రోజున. మరి ఇప్పుడు బాలూచీ భాష వస్తే వదిలేస్తున్నారు, ఉర్దూ మాట్లాడితే ప్రాణం తీస్తున్నారు. Baloch Liberation Army. Ram Ram friends, చెడపకురా చెడేవు అనే సామెత ఊరికే అనలేదు మన పెద్దవాళ్ళు. భారత్ని నాశనం చేద్దామని ప్రతి క్షణం ప్రయత్నించారు. మన ఆర్మీ అన్నల ప్రాణాలు తీశారు. మన దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తూనే ఉన్నారు. కశ్మీర్ని లాగేసుకోవాలని విశ్వ ప్రయత్నం చేశారు. మన దేశంలో ఎక్కడ కావాలి అంటే అక్కడ బాంబులు వేస్తూ కాంగ్రెస్ హయాంలో దర్జాగా బతికిన పాకిస్తాన్ ఈ రోజున బొచ్చు పట్టుకొని అడుక్కుంటుంది. తినడానికి తిండి లేదు. వాళ్ళ దేశంలోనే ఉన్న బాలోచ్ ప్రజలు తిరగబడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది పాకిస్తాన్లో? మార్చ్ 11, 2025న పాకిస్తాన్లోని Balochistan ప్రాంతంలోని క్వెట్టా నుండి ఖైబర్ పఖ్తూన్ఖ్వాకు వెళ్తున్న జఫర్ ఎక్స్ప్రెస్ను లిబరేషన్ ఆర్మీ అనే సాయుధ సంస్థ సభ్యులు హైజాక్ చేశారు. ఈ రైలులో సుమారు 400 నుంచి 450 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ దారిలో వాళ్ళు రైల్వే ట్రాక్ను పేల్చివేసి రైలును ఒక టనెల్ దగ్గర ఆపారు. ఆ తర్వాత రాకెట్లు, గన్లతో దాడి చేసి చాలా మందిని బందీలుగా తీసుకున్నారు.
Motive of our attack was very clear. It was a simple and clear message to China and Pakistan to withdraw immediately from Balochistan.
Pakistan సైన్యం వెంటనే రంగంలోకి దిగి మార్చి 12 సాయంత్రానికి ఆపరేషన్ అయితే ముగించింది. ఈ ఘటనలో 33 మంది Balochistan లిబరేషన్ ఆర్మీ సభ్యులు ప్రాణాలు కోల్పోతే దాదాపు 28 మంది వరకు ప్రయాణికులు, ఒక రైల్వే డ్రైవరు, కొంతమంది సైనికులు, పాకిస్తాన్ సైనికులు కూడా ప్రాణాలు పోగొట్టుకున్నారు. చివరికి 346 మంది ప్రయాణికులను సురక్షితంగా అయితే రక్షించారు. అసలు ఎవరి బాలోచ్ లిబరేషన్ ఆర్మీ? ఎందుకు ఈ పనిచేసింది? బాలోచ్ లిబరేషన్ ఆర్మీ అనేది బాలోచిస్తాన్లోని ఒక తిరుగుబాటు సంస్థ. వీళ్ళు బాలోచ్ జాతి ప్రజలు. బాలోచిస్తాన్ను పాకిస్తాన్ నుండి వేరు చేసి ఒక స్వతంత్ర దేశంగా మార్చాలని ఎప్పటి నుండో కోరుకుంటున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న, Balochistan వాళ్ళు ఈ దాడి ఎందుకు చేశారు? దీని వెనుక చాలా లోతైన కారణాలు ఉన్నాయి. మన దేశాన్ని రెండు ముక్కలు చేసి పాకిస్తాన్, హిందుస్థాన్ చేసినప్పుడు చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ తమ ఇష్టానుసారం పాకిస్తాన్లో కలవచ్చు, హిందుస్థాన్లో కలవచ్చు, లేదా వాళ్ళకు వాళ్ళు ఒక స్వతంత్ర దేశంగా, రాజ్యాలుగా ఉండేలా ఒప్పుకున్నారు బ్రిటిషర్స్. Balochistan స్వతంత్ర దేశంగా ఉంటాను అని చెప్పింది. జిన్నా ఒప్పుకున్నాడు కూడా. మీర్ అహ్మద్ ఖాన్ ఆగస్టు 11న బాలోచిస్తాన్కి స్వతంత్రం వచ్చిన రోజు అని ప్రకటించుకున్నాడు కూడా. కానీ Jinnah betrayed Balochistan by merging into Pakistan. నమ్మక ద్రోహం చేశాడు. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు బలోచిస్తాను, నేపాల్, ఇరాన్లోని గ్వాదర్ పోర్టు, ఇంకా మరికొన్ని ప్రాంతాలు భారతదేశంలో కలుస్తామని అడిగితే ఆ రోజున ఉన్న నెహ్రూ ఖాన్ వద్దు అన్నాడు. నెహ్రూ చేసిన చిచ్చి పనులు అంతా ఇంత కాదు కదా, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి.
పోనీ పాకిస్తాన్లో ఫోర్స్ఫుల్గా కలుపుకున్నారు కదా, బాలోచిస్తాన్ని బాగా చూసుకుంటున్నారా అంటే, ఒకటి వనరులపై అసంతృప్తి. బాలోచిస్తాన్ పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రాంతం, 44% భూమి ఉంటుంది దీనికి. అక్కడ కనుక సపరేట్ అయిపోతే పాకిస్తాన్కి ఏమీ మిగలదు. బలోచిస్తాన్లో గనులు, ఖనిజాలు, సహజ వాయువు వంటి వనరులు చాలా ఉన్నాయి. ఈ వనరులను పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకుంటుంది, కానీ బాలోచ్ ప్రజలకు ఏమీ ఇవ్వట్లేదు, ఇలాంటి ప్రయోజనము చేకూరడం లేదు. ఈ అసమానత వల్ల వాళ్ళల్లో చాలా కాలంగా ఆగ్రహం ఉంది. And second, they want freedom. ఒకప్పుడు స్వతంత్రంగా ఉండేవారు, బలవంతంగా పాకిస్తాన్లో కలిపారు. ఈ ట్రైన్ హైజాక్ లాంటి దాడులతో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తమ డిమాండ్ను ప్రపంచానికి చాటాలన్నదే వాళ్ళ ఆలోచన. మూడు, ప్రభుత్వ దమనకాండ. పాకిస్తాన్ సైన్యం వేలాది మంది బాలోచ్ ప్రజలను అదృశ్యం చేస్తుంది, వాళ్ళ హక్కులను కాలరాస్తుంది. 7,000 మంది మిస్సింగ్ కేసెస్ ఉన్నాయంటే ఆలోచించండి. ఈ దాడిలో బాలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తమ ఖైదీలను విడుదల చేయాలని డిమాండ్ చేసిందని కూడా కొన్ని రిపోర్ట్లు చెబుతున్నాయి. ఇంకొకటి నాలుగోది, చైనా ప్రాజెక్టులపై వ్యతిరేకత. బలోచిస్తాన్లో China Pakistan economic corridor CPEC అనే పెద్ద ప్రాజెక్టు నడుస్తుంది. బలోచ్ ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. గతంలో కూడా వాళ్ళు చైనా ప్రాజెక్టులపై దాడులు చేశారు. ఇంకా చైనా ఈ పాకిస్తాన్ ఆర్మీ ఆగడాలు కూడా ఎక్కువైపోయి దోపిడీలు, అత్యాచారాలు భరించలేక ఇలా చేస్తున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. మాకు స్వతంత్రం కావాలి, Balochistan is not Pakistan అని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మీరు ఒకటి గమనించారా? బలోచ్ వాళ్ళు స్వాభిమానాన్ని, స్వాతంత్రాన్ని కోల్పోవద్దు అని ఈ రోజుకి ఇన్నేళ్లుగా పోరాడుతూనే ఉన్నారు. గతాన్ని మర్చిపోలేదు. కానీ మన దేశంలో కొందరున్నారు, మొఘలులు, ఢిల్లీ సుల్తానేట్లు వాళ్ళ దాష్టికానికి జిజియా ట్యాక్స్లు కట్టలేక ప్రాణ భీతితో కట్మిర్చీలయ్యి టోపీలు వేసుకున్న హెక్స్ హిందువులు, సో కాల్డ్ కన్వర్ట్ అబ్దుల్లాలు మాత్రం అన్నీ మర్చిపోయి సలాం నమస్తే అంటున్నారు. వాళ్ళ పూర్వీకులు హిందువులే అని మర్చిపోయారు. బాలోచ్ ప్రజలు మీరు గ్రేట్ ఎహే. 2029 లోపు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పాక్ భారత్లో కలిసిపోతుంది చూడండి. ఇప్పుడు బాలోచ్ ప్రజలు మాకు స్వాతంత్రం కావాలి అని భారత్ వైపు చూస్తున్నారు. మా దగ్గర సర్జికల్ స్ట్రైక్ చేయండి, ఉగ్రవాదులని తరిమేయండి అడుగుతున్నారు. వీళ్ళ పోరాటం ఆగేది కాదు. భారత్ కూడా బాలోచ్ కోసం యుఎన్లో మాట్లాడింది, పాకిస్తాన్కి చివాట్లు పెట్టింది. ఎస్, మన దేశాన్ని ముక్కలు చేస్తామని అహర్నిశలు కష్టపడుతున్న దేశాన్నే ముక్కలు చేయడంలో తప్పేం లేదు. శత్రువు దాడి చేసే వరకు ఆగడానికి, శత్రువుతో దాడి చేయించుకోవడానికి దేశంలో ఉన్నది కాంగ్రెస్ కాదు, శత్రువులతో చేయి చేయి కలిపే కాంగ్రెస్ కాదు. అదే బాలోచిస్తాన్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి హింగ్లాజ్ మాతా శక్తిపీఠం కూడా ఉంది. సో భూమి కోసమో శత్రువును జయించడం కోసమో కాదు, అక్కడ ఉన్న హిందువులను, హిందూ మందిరాలను కాపాడుకోవడం కూడా మన బాధ్యతే కదా. అది డెఫినెట్గా మోదీ గారు చేస్తారు. సో ఒక సత్తాగల నాయకుడు దేశాన్ని పాలిస్తే ఇలానే ఉంటుంది. ఇది భారత్, నయా భారత్, మోడిఫైడ్ భారత్. జై భారత్, జై హింద్.